తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. నిమిష ప్రియ ఉరి రద్దులో బిగ్ ట్విస్ట్ కనిపిస్తోంది. ఉరి రద్దు వార్తలను కేంద్రం ఖండించింది. రద్దు అని వస్తున్న వార్తలు అవాస్తవాన్ని ప్రకటించింది. యెమెన్ అధికారిక సమాచారం రాలేదంటూ విదేశాంగ శాఖ వెల్లడించింది. భారత గ్రాండ్ ముఫ్తీ ఏపీ అబూబకర్ ముస్లియార్ కార్యాలయం ప్రకటనను తోసిపుచ్చింది విదేశాంగ శాఖ. బ్రేకింగ్ న్యూస్ మీకు అందుతోంది. యెమెన్లో భారతీయ నర్సు నిమిషప్రియ ఉరి రద్దులో బిగ్ ట్విస్ట్ ప్రస్తుతం కనిపిస్తోంది. ఉరి రద్దు వార్తలను కేంద్రం తీవ్రంగా ఖండించింది. రద్దని వస్తున్నటువంటి వార్తలు అవాస్తవమని విదేశాంగ శాఖ వర్గాలు వెల్లడిస్తున్నాయి. దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక సమాచారం రాలేదని పేర్కొన్నాయి. నిమిష ప్రియకు ఊరట లభించిందన్న ఆనందం గంటల్లోనే ఆవిరైపోయింది. సోమవారం అర్ధరాత్రి నిమిషప్రియ ఉరి రద్దయిందని భారత్ గ్రాండ్ ముఫ్తీ ఏపీ అబూబకర్ ముస్లియార్ కార్యాలయం నుంచి ప్రకటన వచ్చింది. భారత గ్రాండ్ ముఫ్తీ విజ్ఞప్తి మేరకు యెమెన్లోని సూఫీ ముఖ్య పండితుడు షేక్ హబీబ్ ఒమర్ బిన్ హఫీజ్ ఒక బృందాన్ని చర్చల కోసం నియమించారు. ఆ బృందం యెమెన్ ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయంగా మధ్యవర్తిత్వం జరిపిందని, చర్చలు ఫలించడంతో మరణశిక్ష రద్దుకు అధికారులు అంగీకరించారని ముఫ్తీ కార్యాలయం పేర్కొంది. కానీ ఇంతలోనే కేంద్ర ప్రభుత్వం ఉరి రద్దు కాలేదని ప్రకటన విడుదల చేయటం గందరగోళానికి తావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ హత్య కేసులో ఏదైతే నిమిషప్రియ కేసుకు సంబంధించి జూలై 16నే ఆమెకి ఉరిశిక్ష పడాల్సింది. కానీ చివరి నిమిషంలో అది వాయిదా పడింది. భారత ప్రభుత్వం చేసిన ప్రయత్నాలతో 94 ఏళ్ల ఇస్లామిక్ మత గురువు గ్రాండ్ ముఫ్తీ ఏపీ అబూబకర్ ముస్లియార్ చేసిన ప్రయత్నాలు సఫలం కావడంతో మరణశిక్షను వాయిదా వేశారు. ఆగస్టు 14 తర్వాత ఆమెకు ఉరి వేస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇంతలోనే రద్దు అని ప్రకటన రావటం, దానిని ప్రభుత్వ వర్గాలు ఖండించడం ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. మరి ఈ కేసులో ఏం జరగబోతుంది అన్నది కూడా పెద్ద ఎత్తున ఉత్కంఠను రాజేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నిమిష ప్రియకు ఇప్పుడు ఉరి శిక్ష రద్దయిందా లేదా, ఈ సమాచారం ఇంకా ఒక క్లారిటీ రాని పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిన్న అబూబకర్ కార్యాలయం భారత గ్రాండ్ ముఫ్తీ ఏపీ కాంతారావు అబూబకర్ ఏవైతే ప్రకటన చేశారో ఆ ప్రకటనలో చాలా స్పష్టంగా యెమెన్ ప్రభుత్వంతో చర్చలు జరిగినాయి. అక్కడ ఉన్నటువంటి పండితుడు చర్చలు చేశారు. ఆ చర్చలు చేసినప్పుడు ఇక్కడ ఏదైతే అక్కడ బాధిత కుటుంబం ఉందో వాళ్ళతో కూడా మాట్లాడారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడారు. నిరంతరం సంప్రదింపులు జరిగినాయి. యెమెన్ ప్రభుత్వం ఉరిశిక్ష రద్దుకు అంగీకరించింది అని చాలా స్పష్టంగా అబూబకర్ కార్యాలయం ప్రకటన చేసింది. అయితే విదేశాంగ శాఖ మరికొద్ది గంటల్లో దీని మీద ఒక క్లారిటీ ఇవ్వబోతుంది. మరికొద్ది గంటల్లో ఈ ఉరిశిక్ష రద్దుకు సంబంధించి అధికారిక ప్రకటన చేయబోతుంది అని అనుకుంటున్న సమయంలో మరొకసారి ఒక పెద్ద ట్విస్టు కనిపిస్తోంది. ఒక బాంబు పేల్చిన పరిస్థితుంది. చాలా స్పష్టంగా విదేశాంగ శాఖ చెప్తోంది. భారత ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చింది. కానీ ఆ ప్రకటన ఏంటి అంటే, యెమెన్ ప్రభుత్వం నుంచి నిమిష ప్రియకు ఉరి రద్దు అయింది అని మాకు ఎలాంటి సమాచారం రాలేదు, అక్కడి నుంచి ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. ఈ వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా అవాస్తవం కావచ్చు. ఈ వస్తున్నటువంటి రద్దయినటువంటి ఆ అబూబకర్ కార్యాలయం చేసిన ప్రకటనని తోసిపుచ్చుతూ పూర్తిగా అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇంకా యెమెన్ ప్రభుత్వం నుంచి ఒక అనౌన్స్మెంట్ అనేది రాలేదు, మాకు అలాంటి సమాచారం ఏమీ లేదు. మేము నిరంతరం సంప్రదింపులు చేస్తూ ఉన్నాం, చర్చలు జరుగుతున్నాయి. కానీ అలాంటి ఇన్ఫర్మేషన్ ఇంతవరకు యెమెన్ నుంచి, యెమెన్ ఆ ఆలోచన చేస్తున్నట్టు కానీ, యెమెన్ ఆ విధంగా నిర్ణయం తీసుకోబోతుందని కానీ, కొద్దిసేపట్లో భారత ప్రభుత్వానికి తెలియజేస్తుందని కానీ ఇలాంటి సమాచారం ఏదీ కూడా ఇంతవరకు మాకు రాలేదు అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పరిస్థితుంది. విదేశాంగ శాఖ ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చేసింది, ఇవి నమ్మొద్దు అని. సో మళ్ళీ ఈ కేసు మొదటికి వచ్చిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా 16వ తారీఖే, మనం 16వ తారీఖే ఉరి తీయాల్సి ఉంది. కానీ భారత ప్రభుత్వం జరిపిన చర్చలు, ఏపీ అబూబకర్ జరిపినటువంటి చర్చలు, అక్కడ బాధిత కుటుంబంతో నిరంతరం జరుగుతున్నటువంటి సంప్రదింపులు, ఇవన్నీ కూడా అధికారులు కొంత పరిగణలోకి తీసుకుని వాయిదా వేశారు. ఆగస్టు నెల వరకు వాయిదా వేస్తున్నాం అని చెప్పారు. మన భారత ప్రభుత్వం ఏం కోరింది? ఆ బాధిత కుటుంబం అలాగే నిమిషప్రియ కుటుంబం వాళ్ళిద్దరూ కూడా ఈ కేసును పరిష్కరించుకునేందుకు కొంత సమయం ఇవ్వండి అని చెప్పి కోరాం. సో దానికి యెమెన్ ప్రభుత్వం ఓకే చెప్పింది. ప్రస్తుతానికి తాత్కాలికంగా ఉరిశిక్షను వాయిదా వేస్తూ వచ్చే నెలకి వాయిదా వేసిన పరిస్థితి ఉంది. అయితే సంప్రదింపులు జరుపుతున్నాయి, నిరంతరం ఈ సంప్రదింపుల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. తర్వాత బాధిత కుటుంబం చాలా కరాఖండిగా ఒక సందర్భంలో చెప్పారు. వాళ్ళ బ్రదర్ ఎవరైతే మెహదీ ఉన్నాడో మృతుడు, అతని బ్రదర్ మరొకసారి ఒక ప్రకటన చేశారు. బ్లడ్ మనీకి మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే పరిస్థితే లేదు, నిమిషప్రియ తప్పు చేసింది, నిమిషప్రియకు శిక్ష పడాల్సిందే అంటూ చాలా కరాఖండిగా ఆ మృతుడి బ్రదర్ చెప్పిన పరిస్థితి ఉంది. ఇంకా ఈ కేసులో నిమిషప్రియకి ఎలాంటి ఊరట దక్కదా, ఆమెకి న్యాయం జరగదా, ఆమె సేఫ్గా ఇండియాకి రాదా, ఇలాంటి చర్చ చాలా సీరియస్గా జరిగింది. అప్పటి నుంచి ఇంకా గొప్పగా ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇటు అబూబకర్ అక్కడ ఉన్నటువంటి పండితుడు అబ్దుల్ ఒమర్ బిన్ హఫీజ్ ఎవరైతే ఉన్నారో అతనితో నేరుగా సంప్రదింపులు జరిపి ఆయన ఒక టీంను కూడా ఏర్పాటు చేశారు. యెమెన్ అధికారులతో, యెమెన్ ప్రభుత్వంతో, అలాగే బాధిత కుటుంబంతో నిరంతరం సంప్రదింపులు జరపడానికి ఈ భారత ప్రభుత్వం చేసిన అభ్యర్థన, అబూబకర్ చేసిన అభ్యర్థనతో అతను నిరంతరంగా సంప్రదింపుల ప్రక్రియ చేశారు. యెమెన్ ప్రభుత్వం ఒప్పుకుందని చెప్పి ఇప్పుడు అబూబకర్ కార్యాలయం ప్రకటన చేసింది. యెమెన్ ప్రభుత్వం ఒప్పుకుంది, ఉరిశిక్ష రద్దుకైతే ఒప్పుకుంది.
తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష ఉంటుందా, లేదంటే సేఫ్గా బయటకు వచ్చేస్తుందా, బ్లడ్ మనీకి ఆ బాధిత కుటుంబం ఒప్పుకుందా, ఈ విషయాల్లో క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. కానీ ఉరి మాత్రం రద్దయిపోయింది, దీనికి యెమెన్ ప్రభుత్వం అంగీకరించిందని చెప్పి అబూబకర్ ఈ అర్ధరాత్రే ఒక ప్రకటన చేశారు. అబూబకర్ కార్యాలయం నుంచి ప్రకటన వచ్చింది. అయితే దీని మీద చాలా క్లారిటీగా ఇప్పుడు విదేశాంగ శాఖ కూడా ప్రకటించింది. ఈ ప్రకటన అవాస్తవం. ఈ ప్రకటనకు సంబంధించి యెమెన్ ప్రభుత్వం నుంచి మాకు ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా ఎలాంటి అప్డేట్ లేదు. మేము టచ్లోనే ఉన్నాం, మేము మాట్లాడుతూనే ఉన్నాం, నిమిష ప్రియకు ఉరిశిక్ష పడకూడదని మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. అఫీషియల్గా మన అధికారులు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇంకా జరుగుతున్నాయి. కానీ యెమెన్ ప్రభుత్వం ఒప్పేసుకుంది, నిమిషప్రియకి ఉరి రద్దయిపోయింది అనే ప్రకటన మాత్రం ఇప్పటి వరకు అక్కడి నుంచి ఎలాంటి ప్రకటన లేదు. ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక సమాచారం మాకు లేదు, దీన్ని ఇప్పటివరకైతే మీరు నమ్మొద్దు అని చెప్పడంతో మళ్ళీ ఒక ఉత్కంఠ కనిపిస్తుంది. మరి ఏం జరగబోతుంది, ఉరి రద్దు అవుతుందా లేదా, యెమెన్ ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఈరోజు ఏమన్నా వస్తుందా లేదా చూడాల్సిన అవసరం ఇది కనిపిస్తుంది. మళ్ళీ కేసు మొదటికి వచ్చేసరికి నిమిషప్రియ తల్లి, నిమిషప్రియ కుటుంబ సభ్యులు కూడా మరొకసారి ఆందోళన చెందే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దేవుడి దయ వల్ల భారత ప్రభుత్వం తీసుకున్న చొరవ, అబూబకర్ తీసుకున్న చొరవ. ఇక్కడ మరొక ముఖ్యమైన వ్యక్తి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కేఏ పాల్ నిరంతరం యెమెన్ దేశంలోనే ఉండి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. తనకు తోచినంతగా తను సాయం చేస్తూ ఉన్నారు. అక్కడ మత పెద్దలతో నిరంతరం ఆయన కూడా సంప్రదింపులు జరుపుతున్న పరిస్థితి ఉంది. సో అన్నీ కలిసి నిమిషప్రియకు న్యాయం జరిగితే బాగుండని చెప్పి అందరూ కోరుకుంటున్నటువంటి ఈ సమయంలో ఈరోజు ఏదో ఒక కీలకమైన ప్రకటన వస్తే బాగుండని చెప్పి ఈరోజు కాదు రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన దేశంలో ఈ నిమిషప్రియ కేసుని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు నిమిషప్రియ సేఫ్గా బయటకు రావాలని. ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఒక ప్రకటన రావాలి ఉరిశిక్ష రద్దు అయినట్టు అని. నేను అబూబకర్ కార్యాలయం ఆ ప్రకటన చేసిన తర్వాత ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున చర్చ, నిమిషప్రియ సేఫ్ అయిపోయింది, నిమిషప్రియ సేఫ్గా ఇండియా వచ్చేస్తుంది, ఉరి రద్దు అయిపోయింది, ఇలాంటి చర్చలు చాలా బాగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ విధమైనటువంటి ప్రకటన రావటం, ఉరిశిక్ష రద్దయినట్టుగా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, దీన్ని నమ్మొద్దు అని చెప్పడంతో మరొకసారి కేసు మొదటికి వచ్చిన పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది. ఉరిశిక్ష రద్దు కావాలని చెప్పి మరొకసారి కోరుకుందాం. యెమెన్ ప్రభుత్వం దీని మీద సీరియస్గా మళ్ళొకసారి పునరాలోచించి ఉరిశిక్ష రద్దయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం.